స్ప్రింగ్ జామ చెట్టు అంటున్నారు. Spring Guava దీని పేరు. ఎందుకంటే ఈ ఆకులన్నీ కూడా ముడతలు ముడతలుగా ఉన్నాయి స్ప్రింగ్ మాదిరిగా కాబట్టి Spring Guava అంటున్నారు. దీన్ని పెంచుతున్న రైతు జయకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారండి? ఎన్నాళ్ళ చెట్టు ఇది?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ old మొక్క అండి.
కాసిందా కాయలు ఇప్పటికి?
కాయలు చాలా కాసిందండి. ఇప్పుడు కూడా మీరు అక్కడ చూసే పిందెలు ఉంటాయి, బాగుంటాయి.
అంటే జామ చెట్టే కానీ స్ప్రింగ్ జామ అంటారా?
జామ స్ప్రింగ్ జామ. ఈ లీఫ్ స్ట్రక్చర్ వచ్చేసి మనకు స్ప్రింగ్ లాగా ఉంటుందండి. కాయ సైజ్ చిన్నగానే వస్తుంది, ఇంత సైజ్ వస్తుంది, చిన్న చాలా స్వీట్గా ఉంటుంది.
చిన్ననే జామకాయ లాగానే ఉన్నట్టున్నాయి కొన్ని ఉన్నాయి అక్కడ కూడా పిందెలు.
పిందెలు ఉన్నాయి, చాలా స్వీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి Thailand Variety అండి.
నుంచి Thailand variety.
మనకు రెగ్యులర్గా ఇక్కడ దొరుకుతుంది ఇది. అంటే కొన్ని ప్రీమియం నర్సరీలో దొరుకుతుంది ఇది, అన్ని నర్సరీస్లో కాకుండా.
ఆహాహా. ఓకే ఓకే. ఎన్నాళ్ళ నుంచి కాస్తుంది?
ఇది వచ్చేసి మనకు ఎయిట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, కాసింది ఇప్పుడు ఆల్రెడీ మీకు ఒకసారి.
కాసిన ఆల్రెడీ చాలా కాయలు తిన్నాం మేము ఇందులో.
చిన్నగానే ఉంటుందా, పెరుగుతుందా చెట్టు? పెద్దగా పెద్ద పెద్దగా వస్తుంది.
పెరుగుతుంది, బుష్ లాగా వస్తాయి ఇట్లా, పొద పొదలాగా.
అంటే ప్రూనింగ్ చేసుకోవాలా అప్పుడప్పుడు?
దీనికి ప్రూనింగ్ ఏం అవసరం లేదు, ఎంత బుష్ వస్తే అన్ని కాయలు ఎక్కువ వస్తుంటాయి దీనికి.
టేస్టీగానే ఉంటాయి ఆ కాయలు?
టేస్టింగ్ చాలా తీయగా ఉంటాయండి.
అంటే మన జామకాయలు వచ్చినంత సైజు రావు.
సైజు రాదు, చిన్నగా వస్తుంది, గోలీ సైజ్ అంతా. కానీ తినడానికి తినడానికి మాత్రం చాలా తీయగా ఉంటుంది.
ఓకే, అది చెప్తున్నారు జయకృష్ణ గారు. జామకాయలు ఆకులు ముడుచుకుపోవడం వల్ల స్ప్రింగ్ జామ అంటారు. ఇది థాయిలాండ్ నుంచి తెప్పించిన వెరైటీ అంటున్నారు. ఇక్కడ కొన్ని Exotic Plants సేల్ చేసే నర్సరీలో ఎక్కడైనా దొరుకుతుండొచ్చు, వెరిఫై చేసుకోవచ్చు. సో ఇది మాత్రం కాయలు చిన్నగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి అని చెప్తున్నారు. ఇప్పటికే ఒకసారి కాసింది, మళ్ళీ కూడా కాస్తుంది అనేది వీరు చెప్తున్నారు. మెదక్ జిల్లా కేంద్రానికి దగ్గరే ఉంది ఈ farm house, Vihan farm house. వాళ్ళు ఇక్కడ ఒక ఎకరం భూమిలోనే దాదాపు రెండు వందల రకాల Exotic Plants పెంచుతున్నారు. అందులో ఈ స్ప్రింగ్ గువాను కూడా పెంచుతున్నారు.